Welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారండి MD Ayurveda Dr Chittibotla Madhusudana Sharma గారు. సో సార్తో ఈరోజు మనం ఎందుకున్నామంటే, చాలామందికి విటమిన్ డి లోపం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయో చాలామంది తెలియదండి. బట్ విటమిన్ డి లోపం ఉంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. అది న్యాచురల్గా మనకి ఎలా జరుగుతుంది, ఎలాంటి ఆహార పదార్థాలు తీసుకుంటే విటమిన్ డి పుష్కలంగా లభిస్తుంది, మనకు ఆరోగ్యంగా ఉంటాం, ఈ విషయాలను సార్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. ఇప్పుడు విటమిన్ డి లోపిస్తే మనం ఎలాంటి ప్రాబ్లం ఫేస్ చేసే అవకాశం ఉంది?
విటమిన్ డి లోపం వల్ల చాలా చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి సార్. యాక్చువల్గా ఎముకలకు సంబంధించిన సమస్యలు, కీళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు, కండరాలకు సంబంధించినటువంటి సమస్యలు, అదేవిధంగా మెదడుకు సంబంధించినటువంటి సమస్యలు, అంటే ఏకాగ్రత లోపించడము, జ్ఞాపక శక్తి తగ్గిపోవడము, తర్వాత కాన్సన్ట్రేషన్ చేయలేకపోవడము, ఇలాంటి సమస్యలు అనేక రకాలైన సమస్యలు వస్తాయి సార్.
Okay
కాబట్టి ఏమంటే విటమిన్ డి మనిషికి చాలా చాలా అవసరం అండి.
okay sir.
చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు కూడా చాలా చాలా అవసరము.
Okay
ఇంకోటి ఏంటంటే విటమిన్ డి లోపం వల్ల కాల్షియము తగినంత అబ్జార్బ్ కూడా కాదండి.
okay sir.
So మన బాడీకి కాల్షియం అబ్జార్ప్షన్ బాగుండి ఎముకలు, కీళ్ళు, కండరాలు ఇవన్నీ కూడా కణాలు ఇవన్నీ పటిష్టంగా తమ తమ కార్యక్రమం నిర్వహించాలంటే మరి విటమిన్ డి అవసరం అండి. అంటే కాల్షియం అవసరం.
Okay sir. ఓకే
ఎప్పుడైతే మరి ఆ కాల్షియం బాడీలోకి సక్రమంగా పనిచేయాలంటే విటమిన్ డి అవసరం. లేకపోతే టన్నుల కొద్దీ మనం కాల్షియం మాత్రల రూపంలో కానీ లేదా ఆహార రూపంలో కానీ ఇంకొక రూపంలో తీసుకున్నప్పటికీ బాడీలో విటమిన్ లేకపోతే తీసుకున్నటువంటి కాల్షియం అంతా నిష్ప్రయోజనంగా అయిపోతుంది. దానివల్ల ఫలితం కూడా ఉండదండి.
ఓకే సార్. అలా అంటే ఈ లోపం అధిగమించాలంటే మనకు న్యాచురల్గా అంటే ఫుడ్ విషయంలో కానీ న్యాచురల్గా బయట ఏ సోర్స్ ఉంది సార్ మనకు విటమిన్ డి లభించడానికి?
సో విటమిన్ డి మనకు పుష్కలంగా అందాలంటే అండి ఆహారము, విహారము, ఔషధము మూడు విధాలుగా మనం విభజించుకోవాలి.
Okay ఓకే
సో ఆహారం విషయం వచ్చి మనం ఆలోచించినట్లయితే పాలకూర, బీన్సు, చేపలు, కోడిగుడ్లు ఉన్నటువంటి పచ్చసొన, పాలు, పెరుగు, వీటిలంతా కూడా ఆరెంజ్ పళ్ళు, వీటిల్లో బార్లీ, వీటిల్లో విటమిన్ డి ఉంటుందండి.
okay okay okay
కానీ మనకు ఆశించిన స్థాయిలో మనకు తగినంత పద్ధతిలో విటమిన్ డి ఉండదండి. కొద్ది శాతం ఉంటుంది, మనకు సరిపోదు.
okay
సో ఎక్కువ శాతంలో విటమిన్ డి కావాలంటే నాటు ఆవు పాల జున్ను, మామూలు జెర్సీ ఆవు పాల జున్ను అయితే ప్రయోజనం ఉండదండి.
ఓకే okay
so నాటు ఆవు పాల జున్ను వారంలో ఒక్కసారి అయినా మనం తీసుకోగలిగితే, మరి వారానికి ఒక్కసారి తీసుకోగలిగితే వారానికి సరిపడినంత విటమిన్ డి మన బాడీకి సమృద్ధిగా దొరుకుతుందండి.
ఓకే
రెండవది పుట్టగొడుగులు. పుట్టగొడుగులు కూడా మనం తరచుగా తీసుకోవడం వల్ల విటమిన్ డి మనకు సమృద్ధిగా దొరుకుతుంది.
okay
కానీ ఈ రోజుల్లో మరి దురదృష్టవశాత్తు మరి నాటు ఆవు పాలు జున్ను, నాటు ఆవు పాలు సేకరించుకొని జున్ను తయారు చేసుకోవడం కష్టంగా ఉంటుంది.
okay
రెండవది పుట్టగొడుగులు కూడా మరి సామాన్య మానవునికి అందుబాటులో లేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రత్యామ్నాయం ఆహారాన్ని కూడా ఆలోచన చేయవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మరి ప్రత్యామ్నాయం కంటే వాటికంటే ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పినట్లు మరి ఈ బీన్స్, అదేవిధంగా ఈ పాలకూర, అట్లే చేపలు, తర్వాత కోడిగుడ్డు పచ్చసొన, పాలు, పెరుగు, వెన్న, నెయ్యి ఇలాంటి వాటిలో మనం వాడుకోవచ్చండి.
okay Okay sir. ఇప్పుడు ఒకవేళ ఇన్ కేస్ మనకు అందాల్సిన దానికంటే విటమిన్ డి ఎక్కువగా మన బాడీలో ప్రొడ్యూస్ అవుతే ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా?
దాన్నే హైపర్ విటమినోసిస్ అంటారండి.
ఓకే.
సో ఏదైనా మన బాడీకి ఎంత అవసరమో అంత పద్ధతిలోనే వాడుకుంటే మన బాడీకి సంబంధించినటువంటి ఆ యొక్క కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా జరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఎప్పుడైతే ఈ ఎక్సెస్గా మనం ఆహార పదార్థాల ద్వారా, జనరల్గా అయితే ఆహార పదార్థాల ద్వారా ఎక్సెస్ అనేది ఉండదండి.
ఓకే.
తెలిసి తెలియక అవగాహన లోపంతో ఆరోగ్య స్పృహ లేకపోవడం చేత చాలామంది స్నేహితులు చెప్పారనో, లేకపోతే మరి పక్కన ఇంటి వాళ్ళు చెప్పారనో, బంధువులు చెప్పారని చెప్పేసి, లేకపోతే సోషల్ మీడియాలో విటమిన్ డి మంచిదని చెప్పేసి విచ్చలవిడిగా విచక్షణ రహితంగా డాక్టర్ల సలహా లేకుండా సప్లిమెంట్స్ వాడినప్పుడు అలాంటి ప్రాబ్లం ఏర్పడుతుంది. కానీ సర్వసాధారణంగా ఆహారం ద్వారా తీసుకున్నటువంటి పదార్థం వల్ల వచ్చేటువంటి విటమిన్ ఎక్కువ జనరల్ కాదండి.
Okay. Okay.
అదేవిధంగా మనం సూర్యకాంతికి ఎక్స్పోజ్ అయినప్పటికీ విటమిన్ డి మనకు ఎంత అవసరం అంత బాడీకి ఉపయోగించుకుంటుంది. మిగతా దానివల్ల అదర్ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఉంటాయండి.
Okay.
కాబట్టి దీనివల్ల ఏమైతుందంటే బోన్స్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వస్తాయి. అదేవిధంగా నరాల నొప్పులు, కండరాల నొప్పులు, అదేవిధంగా మెదడుకు సంబంధించినటువంటి కొన్ని కొన్ని సమస్యలు, ఇలాంటి అనేక నిద్రలేమితనం ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది. ఈ విధంగా డి విటమిన్ ఎక్కువ ఉండడం వల్ల సమస్యలు వస్తుంటాయండి.
Okay sir.
కాబట్టి సమస్య విటమిన్ డి లోపం వల్ల సమస్యలు వస్తుంటాయి, విటమిన్ డి ఎక్కువ ఉన్నప్పుడు సమస్యలు వస్తుంటాయి. కాబట్టి మనకు దైనందిన జీవితంలో నిత్యము మన బాడీకి ఎంత విటమిన్ డి అవసరమో అంత పద్ధతిలోనే మనం వాటి మీద అవగాహన కలిగి ఉండి వాడుకోవడం మంచిదండి.
Okay sir.
So ఇక్కడ మీరు అడిగేసరికి మరొక విషయం గుర్తొస్తుంది. ఈ రోజుల్లో సూర్యభగవానుడు మనం ప్రత్యక్షంగా రోజు మనకు దర్శనమిస్తూ నా ఆశీర్వాదం మీరు తీసుకోండి అన్నప్పటికీ వివిధ కారణాల రీత్యా మన దురదృష్టవశాత్తు ఆ సూర్యభగవానుడి యొక్క ఆశీర్వాదం పొందలేకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం అండి.
అదే sir. Okay.
చిన్నపిల్లల నుంచి మరి పెద్దల వరకు, చదువుకున్న పిల్లల నుంచి, కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ నుంచి, ఉద్యోగస్తుల నుంచి, మరి ప్రతి ఒక్కరు కూడా మరి ఇంటి నుంచి ఆఫీస్ వరకు కూడా మరి సూర్యకిరణాల తాకిడి ఏమాత్రం ఉండడం లేదండి.
Okay sir.
So ఇంట్లో ఏసీ, వెహికల్లో ఏసీ, స్కూళ్ళు కాలేజీల్లో ఏసీ, ఆఫీసుల్లో ఏసీ, మరి ఏసీ సూర్యకిరణాల మన ప్రభావము, ఆయన ఆశీర్వాదం ఎక్కడుందండి? దానివల్ల ఇబ్బంది పడుతున్నాం అండి.
Okay sir.
నిజంగా చెప్పాలంటే ఇతర కంట్రీస్లో సూర్యరశ్మి ప్రభావం తక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళు బాధపడాల్సింది. కానీ మరి దురదృష్టవశాత్తు ఈ రోజుల్లో మరి ఒక 100 మందిని మనం ఇండియన్స్ను తీసుకొని మనం చూసినట్లయితే 100 మంది ఇండియన్స్లో కూడా దాదాపు 60-70% మందికి పైనే ఈ Vitamin D ఉండడం చాలా దురదృష్టకరమైన అంశం అండి.
Okay. Okay sir. Sir కరెక్టే సార్ మీరు చెప్పింది. అంటే సూర్య భగవానుడు అంటే మార్నింగ్, ఎర్లీ మార్నింగ్ సూర్యోదయం టైంలో మనం అక్కడ ఉంటే మనకు విటమిన్ డి దొరుకుతుంది అంటారు కదా సార్, కరెక్టేనా అది?
అది పూర్తి స్థాయిలో కరెక్ట్ కాదండి.
ఓకే.
యాక్చువల్గా మనకు విటమిన్ డి సూర్యకిరణాల నుంచి, అల్ట్రావైలెట్ రేస్ నుంచి ఎప్పుడు వస్తాయంటే యాక్చువల్గా 10 నుంచి 1 గంట లోపల వస్తుంటాయండి.
ఓకే.
చాలామందికి అవగాహన లోపం చేత ఉదయం పూట మేము సూర్యకిరణాల దగ్గర ఎదురుగానే నిలబడుతున్నాము.
ఓకే.
అదేవిధంగా ఇంటి దగ్గర ఉన్నప్పుడు కూడా మేము గ్లాసులో ఇంట్లో ఉన్నప్పుడు కూడా గ్లాసు నుంచి సూర్యకిరణాలు వచ్చేటట్టు చేసుకుంటున్నాము. వెహికల్లో ప్రయాణం చేసేటప్పుడు కూడా మరి ఆ గాజు గ్లాస్ నుంచి అద్దాల నుంచి మాకు సూర్యకిరణాలు వస్తున్నాయి సార్, అయినా మాకు విటమిన్ డి లోపం ఉందని చెప్పేసి చెప్తుంటారండి. అది మాత్రం అవగాహన లోపంతో వాళ్ళకు సరైనటువంటి వాటి మీద తెలియక ఆ విధంగా చెప్తుంటారు. కానీ మరి 10 నుంచి 1 గంట మధ్యలో వచ్చేటువంటి సూర్యకిరణాలలోనే విటమిన్ డి ప్రొడ్యూస్ అయ్యేటువంటి పరిస్థితి ఎక్కువగా ఉంటుందండి.
సార్, మామూలుగా సూర్యుడు అయితే ఒకే చోట ఉంటాడు, మన భూమి మాత్రం తిరుగుతూ ఉంటుంది. సూర్యకిరణాలు అయితే రెగ్యులర్గా పడుతూ ఉంటాయి. బట్ అంటే ఆ టైంలోనే మనకు విటమిన్ డి లభించడానికి కారణం ఏంటి?
అదే ఆ అల్ట్రావైలెట్ రేడియేషన్లో ఆ రేస్ యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ అటువంటి రేసు మన బాడీ మీద పడినప్పుడు మన బాడీలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ అనేటువంటి కొలెస్ట్రాల్ సహాయంతో విటమిన్ డి ప్రొడ్యూస్ అవుతుంటుందండి.
ఓకే
కాబట్టి సూర్యకిరణాలు అల్ట్రావైలెట్ రేసు మన చర్మం మీద పడినప్పుడు మన చర్మంలో ఉన్నటువంటి కొలెస్ట్రాల్ సహాయంతో విటమిన్ డి తయారవుతుందండి.
ఓకే సార్, ఆయుర్వేద పరంగా ఏమైనా మెడిసిన్స్ ఉన్నాయా విటమిన్ డిని పెంచుకోవడానికి?
అదే చెప్పాను కదండి. ఇక్కడ ఏంటంటే సూర్యభగవానుడు ప్రత్యక్షంగా మనకు దర్శనమిస్తూ మీ అందరి ఆరోగ్యాన్ని నేను కాపాడుతాను, నన్ను వినియోగించుకోండి, నా ఆశీర్వాదం తీసుకోండి అన్న మనం దూరం దూరం జరిగిపోతున్నాం సార్. సో దీనివల్ల ఏంటంటే నేను ఇంతకుముందే చెప్పాను, ఖచ్చితంగా నాటావు పాలు జున్ను చాలా శ్రేష్టం అండి.
ఓకే.
ఇది సాధ్యం కావడం లేదు. రెండవది ఏంటంటే మరి పుట్టగొడుగులు సాధ్యం కావడం లేదు, మిగతా పదార్థాలు ఉన్నటువంటి విటమిన్ మనకు సరిపోవట్లేదు. కాబట్టి అటువంటి పరిస్థితి ఎదురైనప్పుడు మరి వీలైనంత వరకు మొదట్లోనే చెప్పాను కదండి, ఆహారము విహారము ఔషధం అని చెప్పేసి ఆహారపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. విహారపరం అంటే ఉదయం 10 నుంచి 1 గంట దాకా మరి సూర్యరశ్మి తగినట్లు చూసుకోవాలి. మూడవది ఆహార ఔషధం. ఇలాంటి పదార్థాలు తీసుకోవడం వల్ల చాలా వరకు మరి విటమిన్ డి కృత్రిమంగా వాడవలసినటువంటి అవసరం రాదండి.
ఓకే.
మరి ఈ రెండు లేనప్పుడు తప్పని పరిస్థితుల్లో మరి విటమిన్ డి సప్లిమెంటు ఖచ్చితంగా వాడుకోవాలండి. మరి అటువంటి సప్లిమెంట్స్ వాడకపోతే మళ్ళీ తర్వాత తర్వాత ఇబ్బందులు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుందండి.
ఓకే. ఓకే. నిజంగా సార్, ఈరోజు విటమిన్ డి లోపిస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ మనం ఫేస్ చేసుకోవాల్సి వస్తుంది. సో వేటి నుంచి ఆహారం, విహారం, ఔషధం అని చెప్పేసి చాలా చక్కటి వివరణ ఇచ్చారు. మనకు విటమిన్ డి ఎలా దొరుకుతుంది, మనం ఎలా తీసుకోవాలి అని చెప్పేసి ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మన ప్రేక్షకుల కోసం ఇచ్చినందుకు thank you sir.
నమస్తే.